నమస్తే, నేను మీ లక్ష్మి, జాబిలి ఛానల్కి స్వాగతం. ఈరోజు సింహప్రసాద్ గారు రాసిన హక్కు అనే కథను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఫోన్లో మాట్లాడుతూనే బావురు మంది జైతి. ఏమైంది? ఆదుర్దా పడ్డాడు ఆమె భర్త రాజారావు. మా నాన్న రెండు కిడ్నీలు పాడయ్యాయటండి, మరింతగా ఏడవసాగింది. కించిత్తు రిలీఫ్గా ఫీల్ అయ్యాడు రాజారావు. ఓస్, ఆ మాత్రానికి ఇన్ని ఏడుపులా? నేనింకా ఇంకేదో అయ్యిందేమో అని భయపడ్డాను. ఇంకా అంతా అయిపోయినట్టే కదండి. మనవలు మనవరాళ్ళు అచ్చటా ముచ్చటా చూడకుండానే మళ్ళీ ఏడుపు అందుకునేసరికి కస్సుమన్నాడు. నువ్వు కాస్త కుళాయి కట్టే, కిడ్నీలు పాడైతే ప్రాణం పోయినట్టు కాదు, డయాలసిస్తో చాన్నాళ్ళు లాగించేయచ్చు. ఆమె కన్నీటిలో ఇంద్రధనుస్సు మెరిసింది. నిజమా? అయినా ఒక సిగరెట్టు కాల్చరు, మందు ముట్టరు. అరవై రెండు నిండకుండానే ఇలా అవడం ఏంటండి? మా నాన్న ఎంత మంచివాడో మీకు తెలుసుగా. మా కాళ్ళు కందకుండా, మా కళ్ళు చెమర్చకుండా పెంచాడు. చీమకు కూడా అపకారం తలపెట్టేవాడు కాదు. ఎలాంటి వారికైనా ఒక్కోసారి ఇలాంటి పరీక్షలు ఎదురవుతాయి. గుండె నిబ్బరంతో ఎదుర్కోవాలి. నేను అర్జెంటుగా మా నాన్నను చూడాలి. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. మీరు కాస్త ఇంటిని పిల్లల్ని చూసుకోండి. రిజర్వేషన్ లేకుండా ఎలా వెళ్తావు? పర్వాలేదు, ఏదో బస్సులో ఎలాగోలా వెళ్తాను. ఆరు గంటల ప్రయాణమేగా. అయిష్టంగానే అంగీకరించాడు రాజారావు. జైతిని బస్ స్టేషన్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పిల్లలు ఉదయమే స్కూల్కి వెళ్ళిపోయారు. ఆమె విజయవాడ వెళ్ళేసరికి చీకట్లు ముసురుతున్నాయి. తిన్నగా ఆసుపత్రికి వెళ్ళింది. బెడ్ మీద నీరసంగా పడుకున్న తండ్రిని చూసి బావురుమంది. కూతురు తలనిమిరి కళ్లతోనే ధైర్యం చెప్పాడు సోమసుందరం. జైతి అన్న విక్రమ్, వదిన నాగమణి ముందుకొచ్చామని ఓదార్చారు. ఇప్పటికిప్పుడేం ప్రమాదం లేదులే జైతి, నాగమణి చెప్పింది. కిడ్నీ మార్పిడులు ఎక్కువగానే చేస్తున్నారుగా, మనం ప్రయత్నిద్దాం అన్నయ్య. ఇబ్బందిగా కదిలాడతడు. డాక్టర్ని అడిగాం, ఇదివరకట్లా ఇప్పుడు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కిడ్నీలు కొనకూడదు. జీవన్దాన్లో రిజిస్టర్ చేయించుకుంటే బ్రెయిన్ డెడ్ కేసు వారు, యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడిన వారు కిడ్నీ దానానికి ముందుకొస్తే అవి సూటైన వారికి వరుస నంబర్ ప్రకారం ఇస్తారట. చాలా టైం పడుతుందిలే చప్పరించేశాడు. చూస్తూ చూస్తూ నాన్న చెయ్యి ఎలా వదిలేయగలం? ఇంకేదైనా దారి ఉందేమో కనుక్కుందాం పదన్నయ్య, కళ్ళు తుడుచుకుంటూ లేచింది జయతి. రక్త సంబంధికులు ఒక కిడ్నీ డొనేట్ చేయొచ్చు, కానీ మనకెలా కుదురుతుంది చెప్పు. సోమసుందరం కల్పించుకున్నాడు. ఇప్పుడు అలాంటివేం పెట్టుకోకండిరా, మీరు హ్యాపీగా నిండు నూరేళ్లు బతకాలి. నా గురించి ఏం ఆలోచించొద్దు, నా బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఆ తృప్తి చాలు. అయినా మీ అన్నయ్య కుదరదులేమ్మా, ఆయన సంపాదనే నాకు పిల్లలకు ఆధారం. మా భవిష్యత్తు బాగుండాలంటే ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అంది నాగమణి. అంతటితో ఆగకుండా మరో మాట అంది. నీకెలాగూ ఉద్యోగం లేదు గనక, నీ పిల్లలు హై స్కూల్ చదువుకొచ్చారు కనుక నువ్వు ఏమైనా దానం చేయగలవేమో ఆలోచించుకో. నాది సూట్ అవుతుందంటే తప్పకుండా ఇస్తాను వదినా. నాకు బతుకునిచ్చింది, ఆ బతుకు బాగుండాలని అహరహం తప్పించింది నాన్నే. అమ్మ పోయాక తనే అమ్మ కూడా అయి పెంచి పెద్ద చేశారు. చక్కని సంబంధం చూసి పెళ్లి చేశారు. దేవుడి దయ వల్ల నాకు ఏ లోటు లేదు కయ్యమన్నాడు ఆమె తండ్రి. ఇంకా ఆపు, అలాంటి పిచ్చి పనేం చేయకు. ఇవాళ రేపు గాలి, నీరు, వాతావరణము అన్నీ కలుషితమైపోయాయి. కల్తీలు ఎక్కువయ్యాయి. ఎప్పుడేం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ముందు ముందు కాలం ఇంకా గడ్డుగా తయారవుతుంది. ఒక కిడ్నీ నాకు ఇచ్చేస్తే రేపు నీకు అవసరమైతే ఏం చేస్తావు?
అలాంటి వెధవ ఆలోచనలు కట్టిపెట్టు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ నిండు ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉండాలి తల్లి. కూతురు చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమిరాడు. నాకేం కాదు నాన్న, దుక్కలా ఉన్నాను నవ్వింది జయతి. మరైతే డాక్టర్ని కన్సల్ట్ చేద్దామా? విక్రమ్ అడిగాడు. నువ్వాగరా, జయతి పెళ్ళైన పిల్లరా. అల్లుడిగారి అభిప్రాయం తెలుసుకోకుండా తాను ఎలా నిర్ణయించుకోగలదు? అయినా మీరంతా ఇవాల్టి నా గురించి ఆలోచిస్తున్నారు గాని రేపటి మీ గురించి ఆలోచించడం లేదు. కిడ్నీ మార్పిడి వల్ల ఓ మూడు నాలుగేళ్లు నా ఆయుష్ పెంచగలరేమో, కానీ దానివల్ల ముందు ముందు నీకేమైనా కాంప్లికేషన్స్ వస్తే జీవితాంతం బాధపడాలి. చేజేతులా సంసారాన్ని నిప్పులు పోసుకున్నట్లే అవుతుంది. ఇంకా ఆలోచన మనసులోనికి రానివ్వనని మాటే తల్లి చేయి చాచాడు సోమసుందరం. మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు, మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేశారు. అలాంటి మీకోసం ఈ చిన్న సాయం చేయలేమా? బేలగా అడిగింది. కొడుకు కోడలు లేకుండా చూసి కూతురికి ఎంతో హితబోధ చేశాడు. అంతా మౌనంగా విని నాకు చిన్న అవకాశం ఇవ్వు నాన్న ప్రాధేయపడింది జయతి. ముందుగా అల్లుడి గారితో మాట్లాడు. అతడి మాట తీసుకోకుండా వీళ్ళు ఎవ్వరితోనూ ఎలాంటి డిస్కషన్ పెట్టుకోవద్దు. సరే, మీరింతగా చెబుతున్నారు కనుక ఆయన్ని ఒప్పించి వెంట తీసుకొస్తాను చూడు. ఇంటికి తిరిగొచ్చింది. పరిస్థితి భర్తకు వివరించింది జయతి. మామగారి పరిస్థితికి విచారం వ్యక్తపరిచాడు రాజారావు. నాన్నకు కావాల్సింది సానుభూతి కాదు, కార్యాచరణ. నేను నా కిడ్నీని నాన్నకి ఇస్తాను. కస్సుమని లేచాడు రాజారావు. ఇదేం చిన్నపిల్లల ఆట కాదు, బతుకుతో పందెం. బుడబుడలాడుతూ దానం చేసేస్తే అయిపోదు. జీవితాంతం ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమాత్రం తేడా వచ్చినా ఆ పై మాటలు మింగేశాడు. ఆమె బెదర్లేదు. నా ఆయుష్ గట్టిదిలేండి. మీరంతా అండగా ఉండగా యమభటులు నా దరిదాపులకు రారు గాని మీరు ఒప్పుకోండి చాలు. చస్తే ఒప్పుకోను. ఆ తర్వాత నువ్వు రోగిష్టిగా మారితే నేను లైఫ్ లాంగ్ నీకు సేవలు చేస్తూ కూర్చోలేను. నిర్ఘాంతపోయింది. దెబ్బతిన్నట్టు చూసింది. కొండంత నమ్మకం పేకమేడలా కూలిపోతుంటే కళ్ళు గంగా గోదావరులయ్యాయి. సేద తీరడానికి చాలా సమయమే పట్టింది. పిల్లలకు అన్నం వడ్డించి పక్కనే విషాదమూర్తిలా కూర్చుండిపోయింది. కిడ్నీ దానం అంటే ఏమిటి మమ్మీ? అడిగాడు కొడుకు. మనిషికి ఒకటి పోయినా ఇంకోటి ఉంటుందని దేవుడు గుండె తప్ప ప్రతి ముఖ్య అవయవాలు రెండేసి చొప్పునిచ్చాడు. కళ్ళు, కాళ్ళు, చేతులు, అలాగే కిడ్నీలును. దురదృష్టవశాత్తు మీ తాతకి రెండు కిడ్నీలు పాడైపోయాయి. వారం వారం ఆసుపత్రికి వెళ్ళి డయాలసిస్ చేయించుకుంటే తప్ప బతకడు. అందుకని శాశ్వత పరిష్కారంగా నా కిడ్నీ ఒకటి ఇస్తానన్నాను. నాకేదో అయిపోతుందని మీ డాడీ భయపడుతున్నారు. ఒకటిచ్చేస్తే ఒకటే మిగులుతుంది కదా, దానితో బతకగలమా? నిక్షేపంలా బ్రతకొచ్చు. రెండోది స్పేర్ పార్ట్ అన్నమాట. రేపు నాకు అలాంటి అవసరం వస్తే మీరు నాకు ఇస్తారా ఇవ్వరా? తప్పకుండా ఇస్తాం అన్నారు కోరస్గా పిల్లలిద్దరూ. ఆ పసివాళ్ల పాలబుగ్గలు నిమిరి మురిసిపోయింది. మీరే మా భాగ్యము, భవిష్యత్తు. అలాగే నేను మా నాన్నకి కదా బాలవాక్కు బ్రహ్మవాక్కు అన్నారు. మీ వాక్కును నేను పాటిస్తాను ఒక నిశ్చయానికి వస్తూ అంది. నేను కిడ్నీ ఇవ్వడానికే నిశ్చయించుకున్నాను మంచం ఎక్కుతూ అంది. భార్య మాటలకు అదిరిపడ్డాడు రాజారావు. నెత్తిమీద బాంబు పడ్డా అంతటా ప్రతిస్పందించేవాడు కాదు. ఎన్నడూ ఎదురు చెప్పని, కనీసం గట్టిగా మాట్లాడి ఎరగని జయతి గొంతు అమాంతం ధిక్కార స్వరంగా మారింది. ఇదెలా సాధ్యమైంది?
ఆ తర్వాత రాగల పరిణామాలు నీకు తెలిసినట్లు లేదు డాక్టర్ వివరించారు. అయినా తెగిస్తున్నావంటే నువ్వు నువ్వేనా అనిపిస్తోంది. ఇప్పుడు నేను ఈ ఇంటి ఇల్లాలిని కాదు, ఆ ఇంటి కూతుర్ని. వెధవవాగుడు కట్టిపెట్టి నోరు మూసుకుని ఓ పక్కన పడుండు హెచ్చరించాడు. ఆమె మరి రెట్టించలేదు. మౌనంగా అటు తిరిగి పడుకుంది. అతని ఇగో సంతృప్తి పడింది. మర్నాడు పిల్లల్ని స్కూలుకి పంపిస్తూ ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. రాజారావు భ్రుకుటి ముడిపడింది. కళ్ళు చిట్లించి చూశాడు. ఆ వెంటనే సూట్ కేసుతో వచ్చింది. తన కళ్ళను విశ్వసించలేకపోయాడు. వెళుతున్నాను గడప దాటపోతూ చెప్పింది. నన్ను నా మాటను ధిక్కరించి వెళుతున్నావు. మళ్ళీ హెచ్చరిస్తున్నాను. నువ్వు కిడ్నీ దానం చేయడం నాకు ఇష్టం లేదు. నన్ను కాదని వెళితే మళ్ళీ ఈ గుమ్మంలో అడుగు పెట్టక్కర్లేదు నిష్కర్షగా చెప్పాడు. అతడి వంక తిరస్కారంగా చూసి విసవిస బయటకు నడిచింది జయతి. భర్త ఒప్పుకున్నాడని అబద్ధం చెప్పింది. అల్లుణ్ణి దేవుడిని పొగిడేశాడు సోమసుందరం. మావయ్య గారికి మీ అన్నయ్య కంటే నువ్వే ఎక్కువ ఇష్టం, ఎక్కువ నమ్మకం కూడా. వాటిని బాగానే నిలబెట్టుకున్నావు మనస్ఫూర్తిగా ప్రశంసించింది నాగమణి. డాక్టర్ని కలిశారు. అన్ని రకాల పరీక్షలు చేసి సంతృప్తి వ్యక్తపరిచారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి డేట్ ఫిక్స్ చేశారు. ఆమె వివాహిత కనుక ఒక ఫారం ఇచ్చి భర్త సంతకం తీసుకురమ్మన్నారు. విస్తుబోయింది జయతి. మళ్ళీ అదెందుకు? దాతను నేను, మీ ఎదురుగా ఉన్నాను. మీ రూల్స్ అన్నింటికీ ఒప్పుకుంటూ సంతకం పెట్టాను. మధ్యలో మా వారి అంగీకారం ఎందుకు? గట్టిగానే అడిగింది. అది రూలు. ఆ ఫార్మాలిటీ పూర్తయితే తప్ప ముందుకెళ్ళలేం. లేనిపోని లీగల్ కాంప్లికేషన్స్ మాకు అనవసరం. డీలా పడింది. ఇదెక్కడ విడ్డూరం? నా శరీరంలోని ఓ చిన్ని అవయవాన్ని నేను దానం ఇవ్వడానికి మా ఆయన నుంచి అనుమతి పత్రం తీసుకురమ్మండం అన్యాయం కాదు? వాదనకు దిగింది కానీ వాళ్ళు సారీ అనేశారు. ఉక్రోషంతో ఊగిపోయింది. వెళ్ళి ఆడవా పెళ్ళి ఆడవారి స్వతంత్రాన్ని ఇంత దారుణంగా హరిస్తుందా? ఆడదాని మీద సర్వాధికారాల్ని కట్టుకున్న వాడికి ఇంతగా దాఖలు పరుస్తుందా? ఉడికిపోయింది. అన్నగారిని తీసుకెళ్లి అతడికి తెలిసిన ప్లీడర్ ప్లీడర్ని కలిసింది. చూడమ్మా, నీ భర్త నిన్ను పెళ్లి చేసుకోగానే నీ మీద సర్వాధికారాలు అతడికి సంక్రమిస్తాయి. అవి చట్టపరిధిలో ఉన్నంత వరకు ఎవరూ ప్రశ్నించలేరు. నీ చర్య వల్ల నీ భర్త సుఖ సౌఖ్యాలకు, నీ పిల్లల క్షేమాభివృద్ధులకు ఎటువంటి భంగం కలగకూడదు. అలా జరగాలంటే నీ ప్రతి అడుగుకి నీ భర్త అనుమతి కావాల్సిందే. అవయవదానం చట్టంలోని రూల్ నెంబర్ ఇరవై రెండు ఏం చెబుతోందంటే, దాత వివాహిత అయినట్లయితే ఎన్నో రకాల ప్రికాషన్లు, జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే ఆసుపత్రి వారు అలాంటి నియమాలు ఏర్పరుస్తారు. అనుసరించడం తప్ప మనం ఏమీ చేయలేం. ఈ శరీరం నాది, ఇందులోని భాగాలన్నీ నావి. నాకు ఈ శరీరాన్ని ఇచ్చిన అమ్మానాన్నల కోసం నా శరీరంలోని ఓ స్పేర్ పార్ట్ని నా ఇష్టానుసారం దానం చేయగల హక్కు నాకు లేకుండా ఎలా పోతుంది? నా మెడలో పసుపు తాడు కట్టిన భాగ్యానికి నా బతుకు మీద, నా శరీరం మీద, ఆ శరీరంలోని సమస్త అవయవాల మీద నా భర్తకి గుత్తాధిపత్యం ఇచ్చేయడం అన్యాయం, అక్రమం. నువ్వలా ఆవేశపడటం సబబే, కానీ చట్టాన్ని అనుసరించడం తప్ప మనం ఏం చేయలేం. దెబ్బతిన్నట్టు చూసింది. ఒకవేళ నేను గాక మా అన్నయ్య కిడ్నీ దానానికి ముందుకొస్తే అప్పుడు మా వదిన నుంచి ఇలాంటి అనుమతి పత్రం తెమ్మంటారా? అవసరం లేదు. మగవారికో రూలు, ఆడవారికో రూలు. ఎందుకు ఈ వివక్ష?
చట్టం దృష్టిలోనూ ఆడవారి కంటే మగవారు ఎక్కువ సమానులా? వారి శరీర అవయవాల మీద మగవారికి ఉన్న హక్కు మా అవయవాల మీద మాకెందుకు లేదు? సారీ, ఇది కోర్టు తేలాల్సిన సమ తేల్చాల్సిన సమస్య. అయితే కోర్టుకే వెళ్తాను. కేసు ఎవరి మీద వేస్తావు? అనుమతి ఇవ్వని నీ భర్త మీద, నిబంధనలను అమలు చేస్తున్న ఆసుపత్రి మీద, చట్టం చేసిన ప్రభుత్వం మీద? అర్థం లేని ఆవేశంతో అసలు సంగతి మర్చిపోతున్నావు. తండ్రి గతం, భర్త భవిష్యత్తు. నువ్వు తండ్రి కన్నా భర్త పట్లే ఎక్కువ విశ్వాసంగా ఉండాలి. ఇది విశ్వాసాల విషయం కాదు, బాధ్యతల సంగతి, హక్కుల సమస్య. ఇదేదో కోర్టులోనే తేల్చుకుంటాను. నా తరపున కేసు వేయండి. ఆవేశంతో ఊగిపోయింది జయతి. శుష్కహాసం చేశాడాయన. ముఖం మీదే ఓటమి రాసి ఉన్న ఈ కేసుని సారీ, నేను టేకప్ చేయను. ఇంకెవరైనా దొరుకుతారేమో చూసుకో. ఇలాంటి కేసులో ఏ ఏ లాయరైనా వకాల్తా తీసుకుంటాడనో అనుకోను. హతాశురాలైంది. నిస్సహాయంగా వెనుతిరిగారు. ఈ తండ్రి మీద ప్రేమతో నువ్వు సాయపడాలనుకున్నావు. కానీ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నువ్వైనా నేనైనా సర్దుకుపోక తప్పదు. తల వంచుకుని నలిగిందారి వెంట సాగిపోవటమే అందరికీ శ్రేయస్కరం అన్నాడు సోమసుందరం. ఎవరో ఒకరు ముందుకు నడవనిదే కొత్త దారులు ఏర్పడవని మీరే చెప్పారుగా నాన్న. దెబ్బతిన్నట్టు చూశారు. ఆ చూపులతో ఆ చూపుల్లో చిరు అభినందన లేకపోలేదు. అన్నింటికీ అది వర్తించదు. ఇల్లాలికి అసలే కాదు. ఎందుకు కాదు? ఎందుకా వివక్ష? ఆమె బరువు బాధ్యతలు ప్రత్యేకమైనవి. ఎప్పుడూ తలదించుకోవద్దు, అన్యాయాలకు తల ఊపొద్దు, తల వంచుకోవాల్సిన పనులు చేయొద్దు, నిటారుగా నిలబడు, తల ఎత్తుకుని నిలబడు అని నూరిపోసిన మీరు ఇప్పుడు పిరికిపాలు పోస్తున్నారేంటి నాన్న? వేదన గర్వం మిళితమైన చూపులతో చూశాడు. ఆ చూపుల మాట నుంచి తొంగి చూస్తున్న ప్రశంస ఆమె గుండెలను తడిమింది. నాకిప్పుడు పుత్రికోత్సాహం కలుగుతోందమ్మా. ఈ జన్మకి ఈ ఆనందం చాలు. ఇంటికెళ్ళి ఎలాగైనా మీ అల్లుడి గారి సంతకం పెట్టించుకొస్తాను నాన్న, మొండి ధైర్యంతో అంది జయతి. నీ చేతుల్లో ఉన్నదంతా చేశావు, సంతోషం. నీ తాపత్రయం గాని నేను ఎన్నాళ్ళో బ్రతకనమ్మా. ఈ ముసలాడి గురించి మీ భార్యాభర్తల మధ్య విభేదాలు రాకూడదు. అల్లుడి గారు కోపం తెచ్చుకునే పనేది చెయ్యనని నాకు మాటివ్వు. నేను బాధతో సుళ్ళు తిరిగినా లెక్కలేదు, కానీ ఆయనకు మాత్రం కోపం రాకూడదు. చాలా బాగుంది నాన్న. మథన పడుతూ మౌనంగా ఉండిపోయింది. అలాగని కనుచూపు మేరలో మరో దిక్కు దరి కనిపించటం లేదు. తిరిగొచ్చిన జయతిని చూసి నవ్వాడు రాజారావు. ఇలా గోడ కొట్టిన బంతిలా తిరిగొస్తావని నాకు ముందే తెలుసు. ఇప్పుడైనా ఈ సమాజంలోనూ చట్టం దృష్టిలోనూ ఆడదాని స్థానం ఏంటో తెలుసుకో. ఊరికే ఎగిరితే ఆకాశం అందదు. నిరుత్తరాలైంది. బేలగా కన్నీటితో చూసింది. ఆ అనుమతి పత్రాన్ని బ్యాగులోంచి తీయలేకపోయింది. కన్నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న తల్లి వంక పిల్లలు బాధగా ఆర్తిగా చూశారు. చూపులతోనే ప్రశ్నించారు. కూతురు భుజం మీద చెయ్యేసి వేదనగా అంది. మనకు మన శరీరం మీదే కాదు, లోలోపల అంగాల మీద హక్కు అధికారము లేవు. మనం ఈ స్వతంత్ర దేశంలో సెకండ్ సిటిజన్స్ మీ, అన్ని విధాలా వీకర్ సెక్షన్ మీ, అక్షరాల బానిసలం తల్లి. ఆ మర్నాడు అవే మాటల్ని మిత్రురాలికి చెప్పి వాపోయింది జయతి. ఆమె సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఉంటుంది. నిజంగా ఇది దారుణమే. దీన్ని ఎదిరించాల్సిందే. నువ్వు వెళ్ళి శారదాంబ గారిని కలువు. ఆవిడ స్త్రీల హక్కుల పోరాటంలో ముందుంటుంది. తీర్పు ఎలా వస్తుందన్నది తర్వాత సంగతి. యుద్ధానికి వెళ్లకుండానే ఓటమి అంగీకరించను. ఈవాళ్లే వెళ్ళి కలుస్తాను. జయతి చెప్పినదంతా శారదాంబ శ్రద్ధగా విన్నారు. నీ వాదనలో పస ఉంది, పాయింట్ ఉంది. పిడికిలి బిగిద్దాం.
కేసు గెలిచినంత సంబరపడిపోయింది. విషయం తెలిసి మొగుడి అధికారాన్ని కోర్టులో సవాలు చేస్తున్నావన్నమాట. సరే కానీ కోర్టు శంఖంలో పోసాకే తెలివి తెచ్చుకుందువుగాని కసిగా అన్నాడు రాజారావు. చాలా తొందరపడ్డావమ్మా. ఇంకోటి ఇంకోటి అయితే నీ సాహసాన్ని నేను అభినందిద్దును. కానీ నా కారణంగా నా బిడ్డ భర్త మీద కోర్టుకెక్కడం సమర్థించలేను. అల్లుడిగారు కారాలు మిరియాలు నూరుతున్నారేమో. నీ తరపున నేను క్షమార్పణ కోరతాను. ఫోన్ అతనికి ఇయ్యమ్మా. విషాదోద్విగ్నుడై వాపోయాడు సోమసుందరం. అవసరం లేదు నాన్న, ఈయన్ని ప్రతివాదిగా చేర్చలేదు, కోర్టును కీడ్చటమూ లేదు. భయపడకండి. ఆసుపత్రి వర్గాలను ప్రతివాదులుగా చేర్చాం. వారే కదా అలాంటి దారుణ నియమాన్ని పెట్టింది. కోర్టు ఏం చెబుతుందో వేచి చూద్దాం. నాకు మాత్రం తీర్పు అనుకూలంగా వస్తుందని, ఆ తీర్పు ఒక అన్యాయాన్ని సరిదిద్దుతుందని చాలా నమ్మకంగా ఉంది. అదే జరిగితే మనకే కాదు, మున్ముందు ఎందరో మహిళలకు వెలుగుబాటు వేసినట్లవుతుంది. నా చిన్నారి జయతి ఎంత ఎదిగిపోయింది. పరమానందపడిపోయింది జయతి. కానీ ఆ మర్నాటి నుంచే రాజారావు కక్షగట్టినట్లుగా వ్యవహరించసాగాడు. ఆమె తన ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నట్టు భావిస్తూ ముభావంగా ఉంటున్నాడు. బంధుమిత్రుల్లో పరువు తీసేశావని వ్యంగ్యబాణాలు విసురుతున్నాడు. తన పోరాటం ఆసుపత్రి వారి మీదేనని, తను ప్రశ్నిస్తున్నది కేవలం ఒక దారుణ నిబంధనని ఆమె గట్టిగా చెప్పినా అతడు తన అభిప్రాయం మార్చుకోలేదు. అది నిరుత్సాహపరుస్తున్న వివక్ష గురించి కడదాకా పోట్లాడాలనుకుంది. వాయిదా ఉన్నప్పుడల్లా ఒంటరిగా కోర్టుకెళుతోంది, వస్తోంది జయతి. ఏడాదికి పైగా కేసు నడిచింది. వాదోపవాదాలు ముగిశాక ఒక రోజున కోర్టు తీర్పు ఇచ్చింది. ఒక వివాహిత అవయవదానం చేయడానికి ఆమె భర్త అంగీకారం ఉండాలనడం అర్థరహితం. ఆమె వ్యక్తిగతంగా మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయాన్ని కంట్రోల్ చేయగల సుపీరియర్ లేక సూపర్వైజింగ్ అధికారం అతడికి ఉందనేది చట్టం గుర్తించదు. అలాంటి నియమాన్ని నిర్దేశించడం అంటే ఆసుపత్రి వారు తమ అధికార పరిధిని అతిక్రమించి వ్యవహరించడమే. అలా చేయడం వల్ల ఆ మహిళ తన స్వంత శరీరంపై హక్కును కోల్పోయినట్టే అవుతుంది. Transplantation of human organs and tissues spouse అనుమతి తీసుకుని తీరాలని నిర్ణయ నిర్దేశించలేదు. దాత పెళ్ళైన మహిళ అయినట్లయితే అధిక జాగ్రత్త తీసుకోవాలని మాత్రమే చెప్పింది. అందుచేత వా వాది జయతి తన కిడ్నీల్లో ఒకదాన్ని అనారోగ్యంతో బాధపడుతున్న తన తండ్రికి ఆమె ఇష్టానుసారం దానమిచ్చేందుకు బేషరతుగా అనుమతిస్తున్నాం. ఇందుకు ఆమె భర్త నుండి ఎలాంటి ధృవీకరణ పత్రం అవసరం లేదని స్పష్టం చేస్తున్నాం. తీర్పు విని జయతి కన్నీళ్లు ధారలు కడుతుంటే బిగ్గరగా నవ్వుతూ ఏడ్చింది. అంతే బిగ్గరగా ఏడుస్తూ నవ్వింది. అభినందించబోయిన శారదాంబ, ఇతర మహిళా అడ్వకేట్లు విస్తుబోయి చూశారు. మొత్తానికి నా ఈ శరీరం అచ్చంగా నాదేనని, ఈ శరీరం మీద, ఈ శరీరం లోపల అవయవాల మీద హక్కు ముమ్మాటికి నాదేనని నిరూపించుకోవడానికి నేను చెల్లించిన మూల్యం ఎంతో తెలుసా మేడం? మా నాన్న అమూల్య ప్రాణాలు. నాన్న నాన్న నిన్ననే చనిపోయారు. బరస్ట్ అయింది జయతి. కథ నచ్చిందా మీకు? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి వీడియోను మీ ముందుకు తీసుకొస్తాను. మీ లక్ష్మి. ధన్యవాదాలు.